రాయలసీమ వాళ్ళు, రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు డిస్టిక్ వాళ్ళు చాలా ఇష్టంగా చేసుకునే అనపగింజల కర్రీ, అనపగింజల విత్తనాలను పితికేసి చేసే కర్రీ అనమాట. దోశలకైతే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిని చూడండి. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవి చూస్తున్నారు కదా ఇత్తనాలు, అనపకాయ ఇత్తనాలు అనమాట. అనపకాయలు అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, అందరికీ అయితే తెలుసు, ఉడికించుకొని తింటూ ఉంటారనమాట అనపకాయలు. కానీ రాయలసీమ వాళ్ళు, ఇట్లా చిత్తూరు డిస్టిక్ వాళ్ళు, ఇక్కడ వాళ్ళందరికీ అనపకాయలు అనేది కర్రీ కూడా చేసుకుంటారు. అనపకాయల పుల్లగూర, అనపకాయల పుల్లగూరతో పాటు అనపకాయలు ఇత్తనాలు ఉంటాయి కదా, ఇలా ఇత్తనాలన్నీ తీసుకొని వాటిని వచ్చేసి ఒక నైట్ అంతా కానీ లేదంటే మార్నింగ్ నానబెట్టేసుకుంటే నైట్ వరకు కానీ నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత మొత్తం చూసారు కదా, ఆ వైట్గా ఉన్నది అది తీసేస్తే లోపల ఇత్తనం బయటకు వస్తుంది, తొక్క అనేది పడేయాలన్నమాట. ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ఇత్తనంతో తొక్క పడేసి, ఇప్పుడు ఇత్తనాలని తీసేసి తొక్క పడేస్తున్నాం కదా, లోపల విత్తనం తీసేసుకొని వీటిని ఏమంటారంటే పితకడం అంటారనమాట. అనపకాయ విత్తనాలని మినిమం 12 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మార్నింగ్ కర్రీ చేసుకోవాలి అనుకుంటే ఈరోజు మార్నింగ్ నానబెట్టుకుంటే నైట్ ఇలా తొక్క తీసేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ కర్రీ చేసుకోవచ్చు అనమాట. 12 అవర్స్ అయితే ఖచ్చితంగా నానితేనే ఈ విధంగా విత్తనాలు బయటకు వస్తాయి. కష్టపడితేనే లాభం ఉంటుంది అంటారు కదా, అలాగే ఈ కర్రీ చేయాలంటే కొంచెం అయితే కష్టపడాలి. ఇలా చేసుకుంటేనే కర్రీ మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ తొక్క తీసేసి ఈ విధంగా విత్తనాలు తీసుకొని కర్రీ చేయడం వల్ల కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ముఖ్యంగా దోశలేకైతే ఇంకా చెప్పనవసరం లేదు. 1-2 దోశలు తినే వాళ్ళైతే మినిమం ఒక 5-6 కూడా తినేస్తారనమాట పెద్దవాళ్ళు, పిల్లలు కూడా అంతే. మినిమం ఖచ్చితంగా 4-5 అయితే దోశలు తినేస్తారు పిల్లలు కూడా, అంత బాగుంటుంది ఈ కర్రీ దోశలేకైతే. అనపగింజలు తొక్క తీయడము, అనపగింజలు పితకడం అంటారనమాట. అది ఒకసారి చూడండి. ఇలా అన్నీ ఒక్కొక్కటి తీసిన తర్వాత అన్నీ ఒకసారిగా ఎలా ఉంటాయి విత్తనాలు, తొక్క ఎలా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు చూడండి మొత్తం అన్నీ తీసేస్తే ఎలా ఉన్నాయో విత్తనాలు, తెల్లగా చాలా బాగున్నాయి కదా. కర్రీ కూడా అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని కర్రీ చేసుకోవడమే. ఇంకా ఇక తొక్క చూస్తున్నారా, ఇదంతా తొక్క వేస్ట్ పడేయాలన్నమాట. ఇక కర్రీ చేసుకునే విధానం అనమాట. దీనికోసం కర్రీ కోసం వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి సాల్ట్ వేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించేసుకొని అందులో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేయాలి. ఆ పేస్ట్ కోసం వచ్చేసి నేను వచ్చేసి ఒక హాఫ్ పచ్చి కొబ్బరి అయితే వేసాను, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి వేసాను, ఒక ఆనియన్ వేసాను, అలాగే టమోటాస్ ఒక 2 టమోటాస్ వేసాను. ఇదంతా ఒక చక్కగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసి అందులోనే ఉప్పు, కారం, ధనియాల పొడి ఈ మూడు కూడా, ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. ఉప్పు కానీ రుచికి తగినంత, కారం కూడా మీకు రుచికి తగినంతగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలన్నమాట. అందులోనే మనం మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ వేసేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం మనం రెడీ చేసి పెట్టుకుని ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. ఈ మసాలా బాగా వేగింది, ఆయిల్ పైకి తేలింది అని అనుకున్న తర్వాత ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా విత్తనాలను తొక్క తీసేసి పక్కన పెట్టుకున్నాము కదా, ఆ విత్తనాలను ఈ గ్రేవీలో వేసేసి బాగా కలిపేసి అందులో మనకు తగినంత ఇంకా కొంచెం లూజ్గా కావాలి కర్రీ అనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఏమైనా ఉప్పు కారం తక్కువైతే ఒకసారి వేసుకోండి. 15 to 20 minutes ఉడికేలాగా మూత పెట్టేసి ఉడికించేసేయండి. విత్తనాలు బాగా ఉడికాయి అని చెక్ చేసుకున్న తర్వాత అందులో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీ అయితే మాత్రం దోశలోకైతే చాలా చాలా బాగుంటుందండి. ఒకటి రెండు తినే వాళ్ళైతే ఒక 5-6 తినేస్తారనమాట దోశలు, అంత బాగుంటుంది. ఈ కర్రీ అనేది వెరైటీ టేస్ట్ అనమాట. మసాలా అనేది ఒకటే అయినా కానీ ఇందులో నేను వేసిన పేస్ట్ వచ్చేసి మనము పొటాటో కర్రీకి కానీ చికెన్ కర్రీకి కానీ ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదా, పన్నీర్ కర్రీకి కానీ అలా వేసినా కానీ ఈ విత్తనాలతో కర్రీ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ దోశలేకైతే ఇంకా మామూలుగా ఉండదు. ఒకటికి రెండు సార్లు చెప్పేస్తున్నాను, అంత బాగుంటుంది అనమాట దోశలకి ఈ కర్రీ. మీకు గన నచ్చితే గన ఈ అనపకాయలు తెచ్చుకొని విత్తనాలు తీసుకొని తొక్క తీసేసి ఈ విధంగా అయితే కర్రీ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, విత్తనాలు అయితే ఈరోజు మార్నింగ్ నానబెడితే నైట్ తొక్క తీసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కర్రీ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని టేస్టీగా ఎంతో రుచిగా కర్రీస్ తినాలంటే ఈ మాత్రం కష్టపడాలి కదా. ఈ విధంగా ఈ కర్రీ చేయడం మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all.